హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళినాము. హోమం కూడా అయిపోయింది. ఫస్ట్ వీడియో తీయడానికి నాకు వీలు కాలేదు. ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చినాము. కార్తీక మాసం చివరి మంగళవారం కదా అని అయితే గుడికి వచ్చినాము. ఇది మహబూబాబాద్ జిల్లా లోకల్లోనే హనుమంతుగడ్డలో ఉంటుంది. చాలా పురాతనమైనది, వందల సంవత్సరాల కింద ఆంజనేయ స్వామి గుడి. ప్రతి కార్తీక మాసంలో మంగళవారము, శనివారం హోమం చేస్తారు. ఈ రోజైతే హోమానికి వెళ్ళిన హోమం ఏ విధంగా చేసిండో చూడండి.
చేసుకున్నారు, జ్యోతులు వెలిగించారు, అయిపోయింది. ఈరోజు ఆంజనేయ స్వామి చివరి మంగళవారము, ఏకాదశి తిథి కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి రోజు, పవిత్రమైనటువంటి తిథి, పవిత్రమైనటువంటి ప్రాంతం, ప్రాంగణంలో మనం కూర్చున్నాం. నిత్య హోమం జరిగే ప్రాంగణంలో మనం కూర్చున్నాం కాబట్టి మనస్ఫూర్తిగా నిశ్చలమైన భక్తితో, ఏకాగ్రతతో ఆ స్వామివారి నామస్మరణ చేస్తూ ఈ హోమ ప్రాంగణంలో కూర్చున్నంత వరకు మీరు ఆంజనేయ స్వామినే నమః, ఆంజనేయ స్వామినే నమః అనుకుంటూ స్వామివారి ధ్యానంలో ఉంటూ హోమం చేయండి. మీకు హోమం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఎన్నోసార్లు చెప్పాను. మనము హోమ ఫలితం అనేది చాలా గొప్పది. ఇలాంటి హోమం చేయాలి అంటే యదా ఫలసిద్ధిరస్తు. ఓం చత్వారి శీర్షే సప్తహస్య సోమస్య యదా బద్ధో దశపౌరో రవీతి మహోదేవో పశ్చాకర్మా వివేకః సప్తహస్తస్య దత్తంగాద్యోర్వేశిఖ దిపాత్ ప్రసన్న వదనా సుఖాసీనా శ్రీస్మితః స్వాహాంత దక్షిణే పార్శ్వే దేవీం పావృతాం తతః బిభ్రదక్షిణహస్తైస్సు శక్యర్మన్నం సుసముదవాప్తారేండో ఏషారుణం చ తాపృతం ఘోరమన్నం మోహోర్జిషం ధూమ్రధ్వజలోహితాక్షం సప్తాచరసర్వకామలంకాత్మకాగ్నే మమ అభిముఖో భవ సుముఖో భవ ప్రసన్నో భవ విరానాశనం కురు. విఘ్నేశ్వరాయ నమో నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం అగ్నయే నమః.
నమో నమః స్వాహ. ఓం వందే శంభో మహాబలౌ సరగరం వందే జగత్కారణం వందే పన్నగభూషణం ప్రగదం వందే గురూణాం పర్యం స్వాహ. వందే సూర్యజాంగోట్యనేనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చరణం వందే శివం శంకరం స్వాహ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
మహేం పుష్టివర్ధనం.
శ్రీరామ భక్తుడవై సీతమ్మ పుత్రుడవై, శ్రీరామ భక్తుడవై సీతమ్మ పుత్రుడవై, ఆ రామాయను వారి గారము.
హారతి.
ఈ విధంగా హోమం అయిపోయిన తర్వాత అందరూ హోమగుండంలో నెయ్యేసి అయ్యగారు ఆశీర్వాదం తీసుకుంటారు. ఆశీర్వాదం తీసుకున్నాడు అయిపోయింది. దక్షిణం అక్షంతలు వేసి ఆశీర్వదిస్తే అయ్యగారు. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.